అమ్మమ్మ చెప్పే చందమామ కథలకు అందరికీ స్వాగతం. మరి ఈ చందమామ కథలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దాం. ఈ కథ పేరు మేలులో కీడు. అదేంటి, మేలులో మేలు ఉంటుంది కానీ దానివల్ల కీడు ఎందుకు జరుగుతుంది అనుకుంటున్నారా? నిజమే, నేను అలాగే అనుకున్నాను. కానీ కథ పూర్తిగా విన్నాక నిజమే, ఒక్కోసారి మనకు జరిగిన మేలులో మనకు తెలియకుండానే కీడు కూడా దాగి ఉంటుంది. కాబట్టి మేలు జరగగానే సంతోషించక అది ఎంతవరకు సాధ్యమో ఆలోచించాలి. కథలోకి వెళ్దాం రండి. కథ పేరు మేలులో కీడు. రాఘవయ్య అనే ఆయన ఊరికి దూరంగా ఓ నిమ్మ తోట కొన్నాడు. కానీ దాని కాయలు అతను కళ్ళ చూడలేదు. అదేంటి, కాయలు కళ్ళ ఎందుకు చూడలేదు అనుకుంటున్నారా? నిజమేనండి బాబు, కాయలు బాగా కాశాయి, కానీ వాటిని ఎవరో కోసుకుపోతున్నారు. అతను కాపలా మనిషిని పెట్టినా లాభం లేకపోయింది. వాడు కూడా దొంగలకు సహాయపడ్డాడు. సో దొంగ దొంగ కలిసిపోయారన్నమాట. రాఘవయ్యకు రామదాసు అనే స్నేహితుడు ఉన్నాడు. అతను నాటకాలలో చిల్లర వేషాలు కట్టడంలో చాలా నిపుణుడు. తాను దెయ్యం వేషం వేసి నిమ్మతోట ఛాయలకు దొంగలు రాకుండా అడలెత్తించి చేస్తాను అన్నాడు. అతని ఎత్తు పారింది. సో మొత్తానికి నిమ్మతోట దెయ్యాల తోట అనే పేరు తెచ్చుకుంది. ఇక తరువాత రాఘవయ్య తోటకు కాయలు బాగా కాశాయా లేదా అనే విషయం తెలుసుకుందాం. రాఘవయ్యకు ఆ సంవత్సరం తోట మీద మంచి రాబడి వచ్చింది. ఆ ధైర్యంతో అతను తోట మీద చాలా పెట్టుబడి చేస్తూ అందుకుగాను అప్పు కూడా చేశాడు. మనం అనుకున్నది అనుకున్నట్లు జరిగితే ఇక కథ ఏముంది చెప్పండి.
కానీ మరుసటి సంవత్సరం నిమ్మ తోట కాపు మీద ఉండగా పెద్ద గాలివాన వచ్చి పిందెలు రాలి చెట్లు పడిపోయి అమితమైన నష్టం వచ్చింది. కానీ అప్పులు ఆల్రెడీ చేసి ఉన్నాడు కదా, మరి ఆ అప్పులు తీర్చాలంటే ఏం చెయ్యాలి? రాఘవయ్య తోట అమ్మేసి అప్పులు తీరుద్దామనుకున్నాడు. కానీ ఆ తోటను ఎవరూ కొనడానికి ముందుకు రాలేదు. కారణమేంటో ఈ పాటికి మీకు తెలిసే ఉంటుంది. ఎందుకంటే అది దెయ్యాల తోటగా పేరుబడింది కదా. మరి అలాంటి దెయ్యాల తోటను ఎవరు కొంటారు చెప్పండి? అప్పుడేమో మేలు జరిగింది, కానీ అమ్మబోయే సమయానికి కీడు జరుగుతోంది. అందుకు రాఘవయ్య ఏమి చేయలేక తన తోటను ఎవరికి అమ్మాడో తెలుసా? రామదాసుకు అమ్మేశాడు. మరి పోనీ మంచి రేటుకు అమ్మాడా అనుకుంటే లేదండి, చాలా కారు చౌకగా అమ్మాడు. ఇంతకు ముందు మేలు జరిగింది అనుకున్నాము, కానీ ఆ పేరు వల్ల అది ఎవరూ కొనక కారు చౌకగా రామదాసుకు అమ్మవలసి వచ్చింది. ఇక కథా రచయిత పేరు చెల్లూరి సీతారాజేశ్వరరావు గారు. ఈ కథ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అందుకే ఏం చేయాలన్నా ఆలోచించి చేయాలి. మీకు కూడా కథ నచ్చిందా? అయితే ఆలస్యం ఎందుకు, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.